Hi hello, welcome to my channel Nagu's cooking. బాగున్నారా అందరూను? ఈరోజు నేను మన ఛానల్లో ఇప్పుడు వచ్చి నేను పెట్టలేని రెసిపీ ఇది. అంటే చాలామంది ఛానల్స్లో వచ్చాయి, కానీ నేను ఇంట్లో స్వయంగా చేసుకున్నది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. రెసిపీ వచ్చేసి చికెన్ పికిల్ అండి. అంటే చికెన్ పచ్చడి, నిలవ ఉండే పచ్చడి. ఇది అప్పటికప్పుడు తినేసి కాదు, అంటే బయటను కొనుక్కుంటారు కదా, అలాగా చికెన్ పచ్చడి అన్నది ఈరోజు మన ఛానల్లో అన్నది చూసేద్దాం. ఎవరికైనా ఛానల్ నచ్చితే please like, share, subscribe my channel. నచ్చకపోయినా సరే చూడండి, నచ్చినా చూడండి. ఇంకేమన్నా ఒకవేళ ఏమన్నా రెసిపీస్ కావాలంటే అడగండి. అలాగే ఒక అమ్మాయి కామెంట్ చేసింది, అంటే అది ఎప్పుడుదో వీడియో కేక్ సేల్స్లో నేను అది చెప్పాను అన్నమాట. తనకి ఆర్డర్స్ అన్నది రావట్లేదు అక్క అని మెసేజ్ చేసింది నిన్న. ఇంకా అది అయితే అమ్మ కేక్ ఆర్డర్స్ అన్నది డైలీ కూడా ఆర్డర్స్ అన్నది ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే హోమ్ మేకర్ అన్నది మెయిన్ తెలియాలి. అది తెలిసి మీరు నువ్వు వాట్సాప్లో అది కూడా అది షేర్ చేస్తూ ఉండు. అంటే రొటీన్గా ఇన్స్టాగ్రామ్ అవని వాట్సాప్ అవని, అప్పుడు ఎప్పుడోకప్పుడు క్లిక్ అనేది అవుతుంది, ఎప్పుడు డిసప్పాయింట్ అనేది అవ్వకూడదు. ఇప్పుడు నా ఛానల్ ఉంది, నేను దగ్గర 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాను. చాలా హార్డ్ వర్క్. యూట్యూబ్ అన్నది చిన్న విషయం కాదు అసలు. మనం కేక్స్ బిజినెస్ కంటే కష్టమైంది యూట్యూబ్. ఎందుకంటే అన్నీ ప్రాపర్గా ఉండాలి, వాళ్ళకి మనం సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ ఐటమ్స్ అన్నీ కూడా కరెక్ట్గా అన్న చూపించాలి. ఎంత హార్డ్ వర్క్ అని అయినా సరే నేను డిసప్పాయింట్ అవ్వలేదు, అది నేను రన్ చేస్తూనే ఉన్నాను. ఎప్పుడొకప్పుడు మనం చెప్పలేము, అది ఎవరు అవనివ్వండి, మనమే అంటే నేననో నువ్వనో కాదమ్మా, ఎవరైనా సరే ఒక టైం అంటూ వస్తుంది, ఆ టైం కోసం వెయిట్ చేయాలి. ఆర్డర్స్ అన్న డైలీ రాదు. మెయిన్ ఏంటంటే నీకు తెలిసిన వాళ్ళకి నీకు బడ్జెట్ అవుతుంది, ముందు నువ్వు చేసివ్వు. ఏదైనా చిన్న చిన్న బర్త్డేస్ అంటే అది చిన్న ఐడియా అంతే నీకు ఇస్తున్నాను. చిన్న చిన్న బర్త్డే బెంటో కేక్స్ ఇలా చిన్న చిన్న నీ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో చూసుకొని వాళ్ళకి టేస్ట్ చూపించి ఫస్ట్, అప్పుడు డైరెక్ట్గా ఆర్డర్స్ నీ దగ్గరికే వస్తాయి. నాకు డైలీ ఏమో ఆర్డర్స్ వచ్చి, నాకంటా డైలీ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మన ఏరియాని బట్టి, నువ్వున్న ఏరియాకి అది నీకు కరెక్ట్గా లేదేమో, నువ్వు అది ఎంకరేజ్ చేసేలా చూసుకోవాలి. ఇలా ఆర్డర్స్ అని అదే వాళ్ళ కేక్స్ చేసేవడం, ఏదైనా మీ ఫ్రెండ్ మీ పిల్లలు ఇంకోళ్ళ ఇంటికి వెళ్తారు కదా, అలా చేసి నేను అలాగే చేశాను. నేను నిజంగా నేను చేసింది నీకు ఐడియా ఇస్తున్నాను అంతే. నేను కూడా నాకు నేర్పిన మేడంని అలాగే అడిగింది, అక్క ఆర్డర్స్ రావట్లేదేంటి ఎలా, సేమ్ నీ క్వశ్చన్ నాకు కూడా వచ్చింది ఒక 1 ఇయర్ బ్యాక్ వెళ్తే. కానీ ఆర్డర్స్ ఇప్పుడు కూడా నాకేమీ వచ్చేవు, డైలీ అన్నది వచ్చేవు, కానీ వస్తాయి. మనకి ఏదో ఖాళీగా లేకుండా మనం అంటూ ఒకటి సంపాదించాం అన్నదానికి ఆర్డర్స్ అన్నది వస్తుంది. అలా ట్రై చేయమా, వాట్సాప్లో షేర్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడం. ఇన్స్టాగ్రామ్ డైలీ వాట్సాప్లో నువ్వు చేసుకున్న ఫోటో తీసి అలా షేర్ చేయి. అది మీ ఇంట్లో వాళ్ళని కూడా వాళ్ళ వాట్సాప్లో షేర్ చేస్తే అలా నీకు ఖచ్చితంగా డెవలప్మెంట్ అన్నది ఉంటుంది. అప్పుడు కూడా డైలీ ఏమి వచ్చేవు అంటే బాగా ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందేమో. ఓకేనా, నీకు ఈ ఐడియా పనిచేస్తుందా అని అనుకుంటున్నాను. ఓకేనా. అలాగే నిన్న రెసిపీలో జొన్న రొట్టె, జొన్న పిండికి అంటే జొన్న రుబ్బు ఎలాగన్నది కూడా అడిగారు, పెడతానమ్మా. ఆల్రెడీ మీరు ఇంతకుముందు రసం, మిరియాల రసం అన్నది అది షార్ట్లో చూసారు, అది కూడా పెడతాను. ఇంకా డైలీ వీడియోస్ అన్నది అప్లోడ్ చేయడానికి డైలీ చూస్తాను, ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ పెట్టేశారు కదా, కొద్దిగా ఫ్రీ అవుతాం. వాళ్ళ లంచ్ అన్ని పట్టుకెళ్ళిపోతారు కానీ కొద్దిగా ఫ్రీ అవుతాం. ఓకే, ఇప్పుడు మనం ఈరోజు రెసిపీలో ఏంటంటే కావాలి కరెక్ట్గా కానీ చూస్తే కనుక రెసిపీ మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు చేసుకుంటారు, ఇంట్లోనే మీరు చికెన్ పికిల్ కూడా చేసుకోగలరు. ఎందుకు చేసుకోగలేరు? కరెక్ట్గా చూడండి, మనం చేయగలమా ఏంటి, ఇది పాడైపోద్దేమో అని కరెక్ట్ వేలో చూస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే చూడండి, ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కావాలో చూద్దరుగాని రండి. నేను ఇక్కడ ఫస్ట్ చికెన్ తీసుకున్నాను. ఇది కిలో చికెను. నేను విత్ బోన్తో తీసుకున్నాను. మీరు బోన్లెస్ అనేది ఇందులో లివరు, కందంకాయలు ఇలాంటివి ఏమీ ఉండకూడదు. జస్ట్ ఇలా పీసెస్, అంటే బోన్లెస్. కొంతమంది అయితే బోన్లెస్ అడుగుతారు, అంటే సేల్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇది నేను జస్ట్ మా ఇంట్లో వాళ్ళకే కనుక విత్ బోన్ తీసుకున్నాను, ఎందుకంటే మా వాళ్ళు విత్ బోన్ తోటే తింటారు, అందు గురించి. ఇలా చిన్న చిన్న మనం చికెన్ పచ్చడి కంటే వాళ్ళు బోన్స్ ఇలాగా కట్ చేసిస్తారు. మీకు ఎంతకన్నా చిన్న పీస్ కావాలి అంటే కట్ చేసుకోవచ్చు. నేను ఇది ఎందుకంటే వేగితే చిన్నవి అయిపోతాయి, అందు గురించి అని కొద్దిగా పెద్ద సైజులోనే ఉంచుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ పసుపు వేసి ఉడికించుకోవాలి. దీనికి ఫస్ట్ కావాల్సింది వాటర్ ఏమీ లేదు అసలు. చూడండి, వాటర్ ఏమీ లేకుండా ఇది ఫస్ట్ మనం కొద్దిగా పసుపు, మరీ ఎక్కువ వద్దు. నాకు ఇంట్లో ఆడించుకున్న పసుపు కదా, లైట్గానే పడుతుంది, మరీ ఎక్కువ ఏమీ పట్టేది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు మనం నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ కావాల్సిన చికెను, అలాగే ఇంగ్రీడియంట్స్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఫస్ట్ మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది స్టవ్ మీద పెట్టేసుకుని అప్పుడు ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఎందు గురించి అంటే ఫస్ట్ అది ఉడకాలి, అంటే వాటర్ అంతా ఇంకిపోవాలి. వాటర్ ఇంకలేదు అనుకోండి ఆ చికెన్ పాడయ్యేది, అంటే పచ్చడి పాడవుతుంది. ఫస్ట్ ఏమీ వేయలేదు, జస్ట్ పసుపు వేసి ఇలా స్టవ్ మీద పెడితే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలి. ఏమీ వేయలేదు, ఇంకేమీ కూడా. వాటర్ కూడా మనం ఫస్ట్ నెట్లో వేసేసుకొని బాండీలో అన్నది వేసుకోవాలి. ఏదైతే మీరు ఇంకించుకుంటారో ఆ బాండీలో ఇలా వేసుకోండి. ఇంక ఇందులో మనకి లివరు, కందంకాయలు ఇలా ఉంటాయి కదా, అవి ఏమీ ఉండకూడదు. అలా ఉంటే అది అలా ఉంటే కనుక పచ్చడి పాడవుతుంది. అంటే గుండెకాయ ముక్కలు అంటారు కదా, అది లివరు, కందంకాయలు ఇవి పీసెస్ కట్ చేసి వేసేస్తారు నార్మల్ చికెన్కి అయితే. ఒకవేళ మీరు పచ్చడి కనుక్కుంటే వాళ్ళు వెయ్యరు, వాళ్ళే చెప్పేస్తారు వేయకూడదని. మీరు ఒకవేళ కానీ అలాగా చెప్పలేదు తెచ్చుకున్నామంటే అవి తీసి పక్కన పెట్టేసుకోండి, అవి మట్టుకు వేయకండి, పచ్చడి పాడైపోద్ది ఖచ్చితంగా. మనకి బాడీలో కొంతమంది చూడండి చికెన్ తింటే ఈరోజు బాగోదు అని ఒక్కొక్కసారి న్యూస్ వింటాం. అప్పుడు ఏంటంటే మనకి ఓన్లీ దాంట్లో ఉన్న మెయిన్ పార్ట్స్ తినకూడదు. చికెన్ తినొచ్చు, ఇప్పుడు ఆ బోన్స్ తినొచ్చు, ఆ బ్రెస్ట్ పీస్ తినొచ్చు. ఓన్లీ లివర్ కందంక అంటే బాడీలో ఉన్న పార్ట్స్ తినకూడదు. అవి తినకపోతే మనకేమీ కూడా అవి అంటే దాని నుంచి వచ్చిన వైరస్ అది కూడా మనకు రాదు. ఇప్పుడు మనకి ఇది వాటర్ అంతా ఇంకాలి. ఇందులో వాటర్ అసలు నాకు మ్యాక్సిమం లేదు, కానీ ఇంకించకపోతే పచ్చడి పాడైపోద్ది. ఎంతో కొంత వాటర్ ఉంటుంది కదా, అది పాడైపోతుంది అనమాట. ఇది ఇంకిద్దాం. ఇంకా ఏంటేంటి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను. ఇదిగోండి వాటర్ ఎలా వస్తుంది చూసారా? అందుకనే ఇది ఫస్ట్ మనం ఇంకించేసుకోవాలి. ఇది పీసెస్, ఈ పీసెస్ ఎందుకు తీసుకున్నానంటే వాటర్లో సగం చిన్నవైపోతాయి, మళ్ళీ ఆయిల్లో వేయించాక ఇంకా చిన్నగా అయిపోతాయి అన్నమాట. అందు గురించి నేను కొద్ది పెద్ద పీసెసే తీసుకున్నాను. ఒకవేళ ఎవరైనా సేల్కి కానీ పెట్టుకుంటే చిన్నవి కట్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి నష్టమే ఉంటుంది మళ్ళీ నా అందు గురించి అని. నేనైతే పెద్ద పీసెస్ తీసుకుని ఇంట్లోకే కనుక. గరం మసాలా పౌడర్ కోసం ధనియాలు, అంటే ఇది కేజీ చికెన్కి చెప్తున్నాను నేను, ఒక 5-6 చెంచాలు ధనియాలు, 3 చెంచాలు జీలకర్ర, ఆవాలు కొద్ది కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ ఆవాలు, దానికంటే తక్కువ మెంతులు, చెక్క, లవంగి, యాలకులు, జాపత్రి, కొద్ది మిరియాలు, కొంచెం మిరియాలు వేసుకోవాలి. ఈ మొత్తం ఇవి కొద్ది రోస్ట్గా మీడియంలో పెట్టుకొని రోస్ట్ స్లిమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకుంటే జస్ట్ లైట్గా హీట్ అయిన తర్వాత, అంటే కొద్ది వేగిన తర్వాత మిక్సీ కొట్టుకుంటే ఇలా పౌడర్ అవుతుంది. ఇది మనకి గరం మసాలా పౌడర్ అన్నది. దాని మన గరం మసాలా పౌడరు, కల్లుప్పు జస్ట్ మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే కల్లుప్పు డైరెక్ట్ వేసుకుంటే కరగదు, అందుకే ఇలా మిక్సీ చేసుకుని కల్లుప్పే వాడాలి, అంటే క్రిస్టల్ సాల్ట్. అలాగే కారం పొడి, నిమ్మకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగల నూనె. నేను దీనికి శనగల నూనె వాడుతున్నాను. కేజీకి కేజీన్నర పడుతుంది నూనె. చికెన్ కూడా ఇంకిపోయింది చూడండి. ఇలా ఇంకిపోయేలాగా ఉంచుకోవాలన్నమాట. ఇంకొంచెం వాటర్ ఉంది, మొత్తం కూడా ఇంకిపోతే జస్ట్ ఇది అయిపోయినట్టే. ఇప్పుడు ఆయిల్ అయినా హీట్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం వేరే బాండీ తీసుకొని చికెన్ వేపుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇలాగా నేను ఒక అరకిలో ఆయిల్ ఉంటుంది, ఇది అరకిలో వేయించుకుందాం. మిగతాది ఇది వేగిన తర్వాత చూద్దాం, ఇంకా ఆయిల్ పడుతుందంటే వేసుకుందాం. ఇది హీట్ అవనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఏదైతే మనం చికెన్ ఇంకించుకున్నామో అది వేసుకుందాం.
చూడండి, ఎక్కడా కూడా ఆయిల్ లేదు, అంటే సారీ వాటర్ లేదు. అలా ఇంకించుకోవాలన్నమాట. ఇలా పెద్ద బాండి తీసుకోండి. పెద్ద బాండి తీసుకుంటే మీకు నూనె అన్నది పొంగదు. శనగల నూనె అవనివ్వండి, నువ్వుల నూనె అవనివ్వండి, పైకి పొంగుతుంది. రిఫైండ్ ఆయిల్లా ఉండదు ఇది, సన్ఫ్లవర్ ఆయిల్లా ఉండదు. అందుకే ఇలా పెద్ద వెడల్పు తీసుకోవాలి, తక్కువైనా సరే పెద్దదే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వేగనిద్దాం. చికెన్ అన్నది వేగిపోయిందండి. ఒకసారి చూడండి ఎలా వేగిందో. మరీ ఎక్కువ వేగిపోయినా సరే మీకు ఇది ముక్క అన్నది గట్టిగా వచ్చేస్తుంది పచ్చళ్ళలోనే. అందుకే ఎక్కువ వేగనివ్వద్దు, కొంచెం సాఫ్ట్గా ఉండేలాగే చూసుకోండి. ఇంకా ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి చికెన్ పీస్ ఎలా ఉడికిందో చూడండి. నేను ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకున్నాను. అంటే ఫస్టే వేసుకుంటే ఇదిగోండి ఈ కలర్ ఉండాలి, మరీ బ్రౌన్గా వచ్చేస్తే గట్టిగా అయిపోతుంది పీసు. నేను ఇంకా ముందే ఆయిల్ వేసుకుంటే పొంగిపోద్ది, అందుకే నేను కొంచెం వేగిన తర్వాత ఎంతైతే మనకు ఆయిల్ పడుతుందో అది వేసుకున్నామంట. అంటే పావు కిలో వేసుకున్నాను కదా, ఇంకొక కిలో కూడా వేసుకున్నాను. కిలో పడుతుంది, కిలోన్నర ఇలా పడుతుంది అనమాట. కేజీ చికెన్కి కేజీన్నర ఇలా పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రిడ్జ్లో అది పెట్టుకోకూడదు, ఫ్రెష్గా ఉండాలి. అప్పటికప్పుడే రుబ్బుకొని వేసుకోవాలి. ఒక 3.5 చెంచా, అంటే నేను పెద్ద స్పూన్ తీసుకున్నాను, దాంతో 3.5 చెంచాలు వేసాను. ఇప్పుడు ఇందులోని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేగాలి, పచ్చివాసన పోవాలి కదా, లేకపోతే మీకు అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ తిన్నట్టే ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఇలా చూసారా, పేస్ట్ వేయగానే ఆయిల్ మొత్తం ఎలా కిందకి వెళ్ళిపోయిందో. బా మంచి స్మెల్ వస్తుంది. మొత్తం కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోండి, మీడియం అది పెట్టొద్దు. ఈ కొంచెం ఆ పీసెస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ది పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ముక్క అన్నది టేస్ట్గా ఉంటుంది. చికెన్ పచ్చడి ప్రాసెస్ ఎక్కువండి, సింపుల్గా అవ్వదు. ఏ పచ్చళ్ళు అయినా సరే ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని ఇది కొంచెం చల్లారనివ్వండి. అంటే స్టవ్ మీద దించిన వెంటనే కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడు, అంటే మరీ చల్లగా కాదు మరీ వేడిగా కాకున్నప్పుడు మనం కారం అది వేసుకోవాలి. కొంతమంది అయితే ఇలా స్టవ్ మీద ఉండగా వేసుకుంటారు. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కారం అది కలర్ మారిపోద్ది. ఏదైతే మనం కారం వేస్తాం కలర్ మారిపోయి పచ్చడి కూడా మీకు రెడ్గా ఉండదు. మీకు ఆవకాయకి దీనికి ఒకసారి డిఫరెంట్ చూడండి, స్టవ్ మీద పెట్టి వేయించడం వల్ల కారం అన్నది కలర్ చేంజ్ అవుతుంది, అందుకని అలా చెయ్యొద్దు. ఇప్పుడు నేను ఒక కప్పు కారం పొడి, కరివేపాకు మీకు వీడియోలో స్కిప్ అయింది, కరివేపాకు కూడా దించేస్తామనగా వేసుకోండి. మరీ ఎక్కువసేపు వేగితే ఫ్లేవర్ అన్నది దానికి పట్టేస్తుంది అన్నమాట, చికెన్కి కరివేపాకు టేస్ట్ వస్తుంది. అందుకే దించేసాం, స్టవ్ ఆపేసాం అనుకున్నట్టు కొంచెం కరివేపాకు వేయండి. అలాగే ఒక కప్పు చిల్లీ పౌడర్ కదా, అలాగే ఒక కప్పు, అదే హాఫ్ కప్పు చూడండి కల్లుప్పు, ఇది కల్లుప్పు మిక్సీ చేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే వాటర్లో వచ్చేస్తుంది, అందుకే సాల్ట్ వేసుకోవద్దు. ఉప్పు చాలా పోతే వేసుకుని తప్ప ముందే వేసేసుకోవద్దు, ఎందుకంటే టేస్ట్ అన్న ఉప్పు అన్నది ఎక్కువైపోయిందంటే మనం తీయలేము. ఇప్పుడు ఏదైతే మన గరం మసాలా ఉందో అది 4-5 చెంచా చూడండి స్పూన్ ఎంత ఉందో, ఒక 4-5 చెంచాలు దీంతో ఇలా కలిపేసుకోండి, పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ అన్నది వేసుకోవాలి. అందుకే నిమ్మకాయ వేయలేదు మీరు అన్నది కామెంట్ వచ్చేస్తుంది. నిమ్మకాయ ఎందుకు వేయలేదంటే పూర్తిగా చల్లారిపోవాలి. ఇంకా మీకు గరం మసాలా పౌడర్ నా దగ్గర ఉండడం వల్ల నేను ఎక్కువ చేస్తాను పచ్చడి, ఎందుకంటే ఒక పావు కిలో అర కిలో చేసి పెట్టుకుంటాను, పిల్లలు తింటారనమాట. గబుక్కుని చికెన్ కర్రీ లేకపోయినా గబుక్కుని తీసుకుని తింటారు. అందు గురించి ఎక్కువ ఇప్పుడు పిల్లలు అసలు అయితే తింటే బంగాళదుంప లేదా చికెనే. మా వాళ్ళు మరీ ఘోరంగా తయారయ్యారు అసలు. మా వాళ్ళైనా మరి అందరూనూ నాకు తెలియదు, కానీ నేను అంటే పులుపు మీ పులుపుని బట్టి, అంటే నిమ్మకాయలు పులుపు ఎలా వస్తుందో నేను 5 నిమ్మకాయలు తీసుకున్నాను, ఎందుకంటే ఇవి చాలా తక్కువ వస్తుంది రసం, అందుకే 5 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇది కట్ చేసుకొని నిమ్మకాయలు పిండుకుండి దాంతో అయితే కనుక సగం రసం అందులోనే ఉండిపోద్ది, అందుకే నేను చేతితో పిండుకుంటాను. పిక్కలు లేకుండా వేసుకోండి, అందులో పిక్కలుగానే ఉన్నాయా మీకు చేదు వస్తుంది. పూర్తిగా చల్లారాకే వేసుకోండి, వేడి మీద అస్సలు వేయొద్దు. ఇలాగా మొత్తం మనం చేతితో పిండేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి పచ్చడి, అసలు నిజంగానే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వెంటనే తినడం కంటే, ఎందుకంటే పులుపు అది వేస్తాం కదా, చిన్న చేదు ఉంటుంది, మీకు వెంటనే టేస్ట్ తెలీదు. ఉప్పు ఎందుకు తక్కువ వేసుకోవాలంటే నిమ్మకాయ వల్ల కూడా ఉప్పు వస్తుంది కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే, అందుకని ఉప్పు తగ్గించుకోమన్నాను. మీకు పులుపు ఈరోజు వేసుకున్నారనుకోండి, రేపు ఉప్పు చూసుకోండి, ఇప్పుడు చూసినా మీకు తెలీదు, కొద్ది ఉప్పు ఎక్కువ అవ్వచ్చు, ఉప్పు తక్కువ అవ్వచ్చు, అది చెప్పలేము అది. అందుకే రేపు వేసుకోండి. కారం అయితే మీకు కొలత కరెక్టే, కిలోకి ఒక కప్పు అంటే ఒక 250 గ్రాములు పడుతుంది కారం. మీకు ఇంకా కొలత చూసుకోవాలి, అందుకే నేను గిన్నె కొలత చెప్పాను, అందరికీ ఇంట్లో కొలతలు చూసుకునేది ఉండదు కదా.
ఉప్పు మటుకు అలాగే చేయండి, పొరపాటును కూడా ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో మనం గింజలు ఉండకూడదు, ఆ పిప్పులా ఉంటుంది అది ఉండకూడదు. ఇది మీకు 6 మంత్స్ ఉంటుంది, 4-6 మంత్స్ అంతే, అంత మించి ఉండదు. నేను కానీ ఎందుకులే అన్ని మంత్స్ పెట్టుకోవడం అని చెప్పి మ్యాక్సిమం 2 నెలలకి ఇలా పెట్టుకుంటాను, అంటే అయిపోవడం బట్టి. ఇప్పుడు పులుపు కూడా వేసుకొని ఒకసారి కలిపెట్టేసుకుంటే మన చికెన్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇవన్నీ ఎత్తిపెట్టేసి చూపిస్తాను. ఇదిగోండి నిమ్మకాయ వేసాం, అన్నీ వేసాం. పచ్చడి చూసారా? ఎక్కడ ముక్క చూడండి, ముక్క చూపిస్తాను. ఇదిగోండి పీస్ కూడా లోపలికి నూనె అన్నది కొద్దిగా పీల్చుకుండేలాగా ఉండాలి. అసలు ఎక్కడ గట్టిగా లేదు, పీస్ ఎక్కడా కూడా గట్టిగా లేదు. కళ్ళు నొప్పి వచ్చేస్తాయి మరీ గట్టిగా. ఇదిగోండి చాలా సాఫ్ట్గా ఉంది. ఎంత బాగుందో అసలు, ఎంత కలర్ఫుల్గా ఉందో మీరే చూసారు కదా. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చేసింది ఎలాగుందో ట్రై చేయండి. ఇంకా ఇలాంటి పచ్చళ్ళు మన దగ్గర చాలా ఉన్నాయి. నేను ఈ ఇయర్ మీకు ఆవకాయ కూడా పెట్టి చూపించలేదు, ఎందుకంటే అందరూ పెట్టుకుంటేది అది రొటీన్, అందు గురించి అని పెట్టలేదు. కానీ నేను నెక్స్ట్ ఇయర్ మాట ఖచ్చితంగా పెడతాను. నాకు కొంచెం వీలవక ఆవకాయ పచ్చడి కూడా పెట్టలేకపోయాను, అందుకే చికెన్ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఒక అరకిలో చికెన్ తెచ్చుకున్నారంటే మీకు 3 మంత్స్లో వచ్చేస్తుంది. చాలా క్వాంటిటీ కొలతలు అన్నీ కూడా కరెక్ట్గా వేసుకోండి. అలాగే మిరియాలు వేసుకోమని చెప్పాను. మిరియాలు ఎందుకు వేసుకోవాలంటే నీచు వాసన అన్నది రాదు. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఒక 5-6 గింజలు వేసుకోండి. అలా మిరియాలు వేసుకోవడం వల్ల మీకు నీసు వాసన అన్నది ఉండదు, లేకపోతే నీచు వాసన అన్నది ఉంటుంది. అందు గురించి ప్రత్యేకంగా మిరియాలని చెప్పాను అనమాట. గరం మసాలా అన్నది మీకు అన్ని కొలతలు అన్నీ కరెక్ట్గా అర్థమయ్యని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ పొడి ఉంది, లేకపోతే మీకు వేయించి మీకు వీడియో కూడా ఫుల్ లెంత్ అయిపోతుంది, అందుకే నేను అన్నీ రెడీ పెట్టుకొని మీకు చెప్పాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే మస్ట్గా ఫ్రిడ్జ్లో అది వాడొద్దు, బయట కొన్నది అస్సలు వాడొద్దు. మీరు ఇంట్లో అప్పటికప్పుడు చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసుకొని ఫ్రెష్గా ఉండాలి. అది పచ్చళ్ళు ఎప్పుడు చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఫ్రెష్గా ఉండాలి. ఇదండి నాది ఈరోజు చికెన్ పికిల్. నచ్చిందని కోరుకుంటున్నాను. బట్ టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా. ఇది మీకు ఈ రోజు కంటే రేపటికైతే అద్దరిపోతుంది. ముక్క ఎక్కడ కూడా గట్టిపడలేదు అసలు. అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. కానీ నేను కొంచెం రైస్ అన్నది అవాయిడ్ చేసాను, అందుకే మీకు ఎలా టేస్ట్ చూస్తున్నాను.
ఉట్టుది కూడా చాలా బాగుంది. పీస్ అనేది అసలు గట్టిగా అవ్వకుండా చాలా రుచిగా ఉంది. మీరు ఎందులోనా వేసుకొని తినొచ్చు. మ్యాక్సిమం అయితే ఇలా పచ్చడి చేసినంటే అందరికీ కూడా ఇంట్లో టిఫిన్లకి బాగా యూజ్ అవుతుంది. మధ్యాహ్నం భోజనం కంటే టిఫిన్లకి, ఎందుకంటే చట్నీలు గబుక్కున అవ్వవు కదా, ఏదైనా పచ్చడి వేసుకుని తినేసి వెళ్ళిపోతారు. అందు గురించి ఇదండి నాది ఈరోజు చికెన్ పికిల్ అన్నది. నచ్చిందని కోరుకుంటున్నాను. ఛానల్ అన్నది చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నా ఫ్రెండ్స్ కనుక నేను అలా బతిమాలుకుంటున్నాను ప్లీజ్ ప్లీజ్ అని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకేమైనా మరి ఇంకో వీడియోతో నేను మీ ముందుకు అన్నది వస్తున్నాను. Bye friends.